అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS స్వాగతం. నేను మిషార్. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీహర్షిని డిగ్రీ కళాశాల ప్రాంగణంలో విద్యార్థినులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. 2 రోజుల పాటు జరిగిన ఈ ముగ్గుల పోటీలలో విజేతలకు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు సతీమణి దామచర్ల నాగసత్యలత తదితరులు విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా విజేతలను అభినందించారు. శ్రీహర్షిని డిగ్రీ పీజీ కళాశాల ఒంగోలు బైపాస్ డిగ్రీ క్యాంపస్లో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని సంక్రాంతి వేడుకలు విద్యార్థుల ఉత్సాహం, సాంప్రదాయ వైభవం మధ్య ఘనంగా నిర్వహించారు. విద్యతో పాటు సంస్కృతికి సమాన ప్రాధాన్యతనిచ్చే లక్ష్యంతో నిర్వహించిన ఈ వేడుకలు కళాశాల ప్రాంగణాన్ని పండుగ కళతో నింపాయి. ఈ కార్యక్రమాన్ని కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గోరంట్ల కవిత సమర్థవంతంగా నిర్వహించగా, కళాశాల chairman Gorantla Ravikumar, director Gorantla Harshit, general manager Shivakumar కార్యక్రమానికి సంపూర్ణ సహకారం అందించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రముఖ సామాజిక సేవకురాలు దామచర్ల నాగ సత్యలత హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అతిథులకు Dreams Olympiad school secretary correspondent MVSL Lakshmidevi, Brilliant Computers managing director Sheikh Tahura పాల్గొని విద్యార్థులను అభినందించారు. సంక్రాంతి వేడుకలలో భాగంగా నిర్వహించిన ఎథ్నిక్ డే సెలబ్రేషన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులు సాంప్రదాయ వస్త్రధారణతో పాల్గొని నిర్వహించిన ర్యాంప్ వాక్ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. విద్యార్థుల ఆత్మవిశ్వాసం, సాంస్కృతిక వైభవం కార్యక్రమానికి మరింత శోభ చేకూర్చింది. ఈ కార్యక్రమంలో 2500 మందికి పైగా విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
మంచి వాల్యుబుల్ మెసేజ్ ఇచ్చారు.
మా పిల్లలందరూ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది, మేడమ్స్ పిల్లల్ని. ఓకే, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఎందుకన్నా మాట్లాడను.
Thank you madam. మా కవిత మేడం చాలా లిమిట్గా మాట్లాడతారు, బట్.